సో ఫస్ట్ టైం ఒక పర్సన్ కోసం అయితే లాంగ్గా ట్రావెల్ చేసి అయితే నేను వెళ్తున్నా అనమాట. సో ఏదో పాపం మనిషి మాట్లాడే నేను మాట్లాడతలే అని ఇన్ని తపనలు పడుకుంటూ పోతున్నా ఒక్కదాన్ని. అది కూడా రావద్దా?
ఏడికి
మంచిగా బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు అది ఇక్కడికి వచ్చి.
నువ్వు ఫస్ట్ ఇడికి వెళ్ళిపో. నడు ఏ
ఎందుకు పోతావు? వీడున్నావు
ఎవరు చెప్పారు? పో ఫస్ట్ పో, పో ఇడికి పో.
చెప్పటాలు చాలా మంది ఉన్నారు.
నువ్వు గమ్మున పో. నేను మళ్ళీ సీరియస్ అయితే మంచిగా ఉన్నా చెప్తున్నా. ఏడ బతకనేవా నన్ను? ఇవే అన్ని దొంగ రూలు, ఆలాలు ఒకటి అవుతారు. అందుకే నేను ఎవరికి చెప్పా నేను నేను అందుకే ఎవరికి చెప్పకుండానే వచ్చినా నేను ఇడికి.
వాళ్ళలో ఒకటేం కాలేదు.
నాకు తెలుసు వీడికి వెళ్ళి ఇంకో జగాలు వెళ్ళిపోతేనే సెట్ అవుతాను, నాకు తెలుసు.
అదే అదే
ఏం చేస్తావు?
గల్లీ గల్లీ ఒక్కటి చేస్తాను.
చెయ్యి చెయ్యి చెప్తా.
ఏ ఎన్నిసార్లు చెప్పాలా నేను నీకు? So welcome back to new video. So నేను ఇంటి దగ్గరికి నుంచి బయలుదేరేటప్పుడే వీడియో తీద్దాం అనుకున్నా, బట్ అంటే ట్రైన్ అంటే లైక్ బస్ లేట్ అవ్వడం వల్ల అయితే నేను వీడియో తీయలేకపోయాను అనమాట. సో వీడియో వచ్చేసి ఏంటంటే లైక్ నాకు Tarunకి మాటలేక చాలా డేస్ అవుతున్నాయి. మీరు చూసినట్టయితే యూట్యూబ్లో వీడియోస్ కూడా రావడం లేవు. సో కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల అయితే మేము మాట్లాడుకుంటలేదు అనమాట. సో నాకు చెప్పకుండా ఆయన అయితే చీరాల అయితే వెళ్ళిపోయింది అనమాట. అది కూడా లైక్ మాటలు లేవు కాబట్టి మరి చెప్పలేరు, మరి ఎట్లన్నా నాకైతే తెలీదు. సో మనిషి ఎక్కడున్నా ఏమున్నా మనమైతే అందరినీ బతిలాడి బతిలాడి అయితే లాస్ట్ నేను తెలుసుకున్నా. ఈవెన్ ఆయన బ్లాక్ లిస్ట్లో ఉండు, నేను బ్లాక్ లిస్ట్లో ఉన్నా. స్టిల్ ఇప్పటివరకు అయితే లైక్ మాటలు అయితే లేవు. ఒక టూ త్రీ వీక్స్ నుంచి అయితే అనుకుంటా. ఉన్న ప్రీవియస్ వీడియోనే లైక్ ముందు చేసుకున్న వీడియోలే పోస్ట్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ టైం ఒక పర్సన్ కోసం అయితే లాంగ్గా ట్రావెల్ చేసి అయితే నేను వెళ్తున్నా అనమాట. సో ఏదో పాపం మనిషి మాట్లాడే నేను మాట్లాడతలే అని ఇన్ని తపనలు పడుకుంటూ పోతున్నా ఒక్కదాన్ని అది కూడా. సో ఈ బస్సులో కూడా మనకైతే ఎవరు తెలియని వాళ్ళు ఉన్నారు. అంటే లైక్ మ్యాథ్స్ అయితే కొత్త ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఒక్క అసలు ఒక్కదాన్ని షాప్కి కూడా పోను, ఎవరో ఒకరు తోడు ఉంటారు అనమాట. ఫస్ట్ టైం ఇంత లాంగ్ ట్రావెల్ చేయడం అది కూడా ఒక పర్సన్ కోసము నా మీద నాకే చిరాకు వస్తుంది. అంటే ఎక్కువ నమ్మి ఎక్కువ ఒక మనిషిని ట్రస్ట్ చేస్తే పరిస్థితి లాస్ట్కి ఇదే అనిపిస్తుంది నాకైతే.
బట్ ఏం చేస్తాం ఇంకా తప్పదు కాబట్టి అయితే నేనైతే పోతున్నా ఒక్కదాన్ని. అసలు అది కూడా అక్కడ పోయినా ఎందుకు పోతున్నా అంటే ఇంకా రీజన్ లేదు, అట్లా పోతున్నా అనమాట. పోయినాకైతే నేను ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు నన్ను, లైక్ ఎట్లా సర్ప్రైజ్ ఫీల్ అవుతాడో, ఇది ఎందుకు వచ్చింది మళ్ళా అనుకుంటాడో అయితే మనకైతే తెలియదు. మోస్ట్లీ అయితే నేను అనుకుంటున్నా ఇది ఎందుకు వచ్చిందా నాయన వదులుకున్న పీడ మళ్ళీ వస్తుంది అనుకుంటాడో మరి అయితే నాకు తెలియదు. సో పోయినాకైతే చూద్దాం, మధ్యలో మధ్యలో అయితే మాట్లాడుతూ ఉంటా. స్టిల్ అయితే నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కదాన్ని పోతుంటే, ధైర్యం చేసి పోతున్నా. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా లైక్ ఎవరికి చెప్పొద్దని చెప్పిండు అనుకుంటా, బట్ ఎవ్వరు చెప్పలేదు. ఫైనల్గా నాకు అంటే అడగంగా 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 ఒక స్టోరీ పెట్టిండు. ఏం story, let's meetup in Chirala అని చెప్పేసి అయితే స్టోరీ పెట్టిండు అనమాట. సో ఆ స్టోరీ తీసుకొని ఒక అన్న వాళ్ళు అయితే ఉంటారనమాట. సో నేను అక్కడ ఎంక్వైరీ చేసుకొని అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సో గైస్ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్ బట్ మనం న్యూస్ చూస్తుంటే కానీ ఒక అమ్మాయి లాంగ్గా ట్రావెల్ చేయాలంటేనే భయపడుతున్నారు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లా తెలియని వాళ్ళతో తెలియని బస్ ఇవన్నీ అసలు కొత్తగా అనిపిస్తున్నాయి. ఒక పర్సన్ కోసం నేను చేస్తున్నా అట్లా లాంగ్గా ట్రావెల్ చేస్తున్నా నేనైతే చాలా భయంగా ఉంది. బట్ నా వల్ల అవ్వడం లేక నేను ట్రావెల్ చేస్తున్నాను అనమాట. సో గైస్ టైం వచ్చేసి లిటరలీ ట్వెల్వ్ అవుతుంది అనమాట. సో నా చుట్టుపక్కల అయితే అందరూ పడుకున్నారు, బట్ నాకు నిద్ర కూడా వస్తలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం భయం అవుతుంది. అంటే డైలీ ఇదే సిచ్యువేషన్, నిద్ర పండుకోకపోవడము అని. బట్ ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నా కదా అట్లా అని చెప్పేసి నాకు నిద్ర వస్తలే. స్టిల్ మార్నింగ్ వరకు నేను ఇట్లనే మెల్క మెల్కొని ఉండాలా. అందరు పండుకున్నారు నా పక్కన, బట్ లైక్ అందరు చుట్టుపక్కన ఎవరితోనన్నా మాట్లాడదామన్నా భయం వేస్తుంది నాకు, పడుకున్న డిస్టర్బ్ చేస్తే గలీజ్ ఉంటుంది అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డిస్టర్బెన్స్ అంటే నేను మాట్లాడొచ్చు మీతోని, బట్ అందరికి ఎవరికైనా డిస్టర్బెన్స్ అయితే నేను మాట్లాడుతుంటే, బట్ ఫ్రంట్ కెమెరాకి ఫ్లాష్ రాదు కాబట్టి సో మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టుకొని రివర్స్ పెట్టుకొని అయితే నేను మాట్లాడుతున్నాను అనమాట. సో నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. సో గైస్ ఫైనల్గా అయితే ఫైవ్ థర్టీ సెవెన్కి అయితే నేను రీచ్ అయ్యాను అనమాట. సో నేనైతే బస్ స్టాప్లో అయితే దిగినా అనమాట. సో నాకు తెలిసిన అన్న వాళ్ళకైతే నేను పిక్ చేసుకోవడానికి అయితే రమ్మని చెప్పిన. సో మనమైతే లైవ్లో ఈ అయితే లైక్ ఎట్లా రియాక్షన్ ఇస్తాడు, ఏంది మాట్లాడతాడా లేదా అయితే మనమైతే టెస్ట్ చేద్దాము. సో గైస్ టైం వచ్చేసి అయితే సిక్స్ టూ అవుతుంది అనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే ఆగినాం అనమాట. లైక్ నన్ను ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళ ఫేస్ అయితే అంటే చూపియదలుచుకోలేను, ఎందుకంటే ఇప్పుడు నాకు ఆయన చూపించేసాను అనుకో మళ్ళీ Tarunకి ఆయనకి గొడవలు అయితే ఎందుకు చెప్పినో అది ఇది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నన్ను ఎవరైతే పిక్ చేసుకొని వచ్చిరో వాళ్ళ ఫేస్ అయితే చూపించట్లేను అనమాట. సో ఏమంటారు టెన్ మినిట్స్లో అయితే మేము రీచ్ అయిపోతాం అనుకో అనమాట. సో మాట్లాడిన మాటలు కూడా అసలు నత్తొస్తుంది అనమాట. సో రీచ్ అవుతామని ఆనందం పడాలో, సో ఎందుకు వచ్చింది ఇది అంటాడని చెప్పి బాధపడాలో అయితే నాకు అర్థమవుతలే. సో మనమైతే లైవ్లో పోయినాకైతే కంటిన్యూ చేసేద్దాం video. Until then watch it. So చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది కలుస్తున్నా అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతైతే ఎగ్జైట్గా ఉందో అంతే బాధ కూడా ఉంది. అంటే లైక్ పొడిచే మాటలు మాట్లాడతాడు, బాధ పెట్టే మాటలు మాట్లాడతాడు. బట్ నేను స్ట్రాంగ్ ఉండి అన్ని అన్ని మాటలు పడతా కాబట్టి ఆయనకేం నా వాల్యూ తెలియట్లేదు. సో నేను రీచ్ అవ్వాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది అనమాట. ఎంత డేర్ చేసి అయితే వచ్చిందో ఆయన అనే మాటలకు అంత బాధపడతా. సో ఐ ఫైనల్గా అయితే నేను వచ్చేసిన, అంటే లైక్ రీచ్ అవ్వాల్సిన ప్లేస్కి అయితే నేను రీచ్ అయిపోయినా అనమాట. ఏమంటాడో ఏమో. సో పక్కన అన్నకైతే నేనైతే కెమెరా పట్టుకొని తీయమని అయితే చెప్తా అనమాట. ఎందుకంటే మీకు కూడా క్యాచప్ కావాలి కదా, ఆయన ఇట్లా మాట్లాడతారు ఏంది, నన్ను ఇట్లా ఇట్లా పెడుతుంటే నాపేమంటాడు. సో సో చూద్దాం ఆయన ఎట్లా రియాక్షన్ అవుతాడు ఏంది అని చెప్పేసి. అసలు తీస్తలేడు.
మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినావు
రావద్దా?
ఏడికి?
మంచిగా బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు కదా ఇక్కడికి వచ్చి.
నువ్వు ఫస్ట్ ఇడికి వెళ్ళిపో, నడువు.
ఎందుకు పోతారు?
ఏ
షో వేయకు చెప్తున్నా నేను. సో గైస్ ఈయన షో వేస్తున్నా, నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
చెప్తే అర్థమైతలేదా?
ఏంటి ఎందుకు పోతా, ఎందుకు పోతా
పోవారికా ఏమైంది మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినావు? ఎవరు చెప్పి నేను ఏడున్నాని?
తెలుసు నాకు.
ఏం తెలుసు?
వీడున్నావు
ఎవరు చెప్పారు? పో ఫస్ట్ పో, పో ఇడికి పో.
చెప్పటాలు చాలా మంది ఉన్నారు.
పో గమ్మున పో. నేను మళ్ళీ సీరియస్ అయితే మంచిగా ఉన్నా చెప్తున్నా. ఏడ బతకనేవా నన్ను? పోవారికా ఏం చూస్తున్నావు ఇంకా?
నా ఇష్టం, నేను ఆను వదిలేసి వస్తా ఎవరికి వదిలా నా అంటే ఎందుకు పోతా?
నేను ఇంత దూరం వచ్చినా ఈడ కూడా వదిలేవా నన్ను? పో గమ్మున పో, వెళ్ళిపో.
మాట్లాడు, మాట్లాడుతున్నావు కదా,
నువ్వు పోవారికా చెప్పినప్పుడు నేను
మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
పోవారికా ప్లీజ్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు?
నన్ను నేను మాట్లాడుతున్నా, మాట్లాడు.
నేను వదిలేసి ఇద్దరం మంచిగా నిమ్మలంగా ఉందామని వచ్చిన.
అదే సో అయితే ఏంటంటే నన్ను వదిలేసి హ్యాపీగా ఉండడమే ఆయనకి ఇష్టం అనమాట. అన్ని ఫేక్.
నువ్వు వీడియోలు తీసుకో, ఏమన్నా తీసుకో.
అను తీసుకోలే, నువ్వు తీసుకోలే, అను తీసేలే.
నువ్వు వీడియోలు ఎందుకు తీస్తున్నావు? మళ్ళీ వీడియోలు ఎందుకు? నేనేం తీసినా నీ గురించి ఏమన్నా గలీజ్గా చెప్పినానా?
చెప్పినా కదా నేను టార్చర్ పెట్టి అవి పెట్టినా ఇవి పెట్టినా అని దాంట్లో ప్రేమ అనిపిస్తలేదేమో.
ఏం చెప్పినా? మళ్ళీ పెట్టినావు కదా మళ్ళా. ఏం ప్రేమ,
ఎక్కడ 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 నీ ప్రేమ?
ఏం చేసినా అది ఇది, ఎవరి ఫోన్లు చేసినా ఏం చేసినా ఒక్కరోజు ప్రేమతో చూసుకున్నారు లేదు, ఏం లేదు. ఆ వీడియో బంద్ చేయి ఫస్ట్.
ఎందుకు పని చేస్తా
పడితే చెప్తున్నా నేను, గమ్మున వెళ్ళిపోయి లగేజ్ తీసుకొని వెళ్ళిపో నువ్వు.
నేను? కొట్టేదాకా నువ్వు ఎందుకు పోతావు? అంత దూరం నుంచి పిచ్చిదాన్ని వచ్చింది నేను.
ఓవారిక మజాక్ చేయకు, ఈడ వచ్చి పో.
చూస్తే ఎవరెవరు ఉన్నారో, ఎవరు ఎవరెవరిని తీసుకొని వచ్చుకున్నావో తెలియాలి కదా మాకు కూడా.
ఎవ్వరు లేరు, ఈడ ఎవరు ఉంటారు, అన్న వాళ్ళు అంతే. ఇగో ఇవే డౌట్లు, ఇవే డౌట్లు.
ఓ ఎందుకు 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 నీకీ మొండితనం ప్రేమ?
ఏడిపోతే ఆడ, ఏడిపోతే ఆడ, ఇక ఈ లొల్లిలేనా ఇక ఇవే కావాలా?
నువ్వే కావాలా?
అరే నువ్వెందుకు చెప్పినావురా? నువ్వు చెప్పినావు నేను ఈడున్నాని?
ఆయన చెప్పలేడు నాకు తెలుసు.
మళ్ళీ ఎవరు చెప్పారు?
నువ్వే సోకులకి అదే ఇంకా అందరు తక్కువ అవుతున్నారని చెప్పి మీటప్లు గీటప్లు అని స్టోరీలు పెట్టుకుంటూ ఉన్నావు కదా.
ఏం తెలుసు? నా ఇష్టం, నేను ఏమైనా పెట్టుకుంటా, నాకు నీకు సంబంధం కూడా లేదు. నువ్వు ఫస్ట్ ఇడికి వెళ్ళి వెళ్ళిపో గమ్మున.
నేను పోను
ఏ ఓరాబే ఎట్లయితే తెచ్చినా అట్లా వదిలేసారు అప్పు మీకు.
పోను, నేను వస్తా.
ఏడికి వస్తావు harika? ఇంటికి ఎందుకు వస్తావు నువ్వు? నీకేం అవసరము? ఆడుంటే లొల్లి ఏడుస్తున్నావుగా, అందుకే నేను ఇంటికి వచ్చిన.
ఇప్పుడు ఏం చెయ్య?
నాకు నీతో సంబంధమే లేదు, నేను కాంప్రమైజ్ కూడా కాను, నువ్వు ఎంత చేసినా కాను.
ఎందుకు సంబంధం లేదు? ఎందుకున్నావు మళ్ళీ ఇన్ని రోజులు ఫ్రెండ్ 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 అని ఎందుకున్నావు?
ఏమైనా
సో అంత దూరం నుంచి వచ్చినా కూడా ఇంత ఇంకిత ఇంకిత కూడా ఏం లేదు.
ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు? నువ్వు వీడియో పెట్టుకొని ఎందుకు వచ్చినావు మళ్ళా?
నువ్వు పెట్టినప్పుడు లేదా?
నేను ఏం పెట్టినా? నేను ఎవరి గురించి ఏమన్నా అన్నా? నీ గురించి బ్యాడ్గా చేసినా ఏమన్నా?
సరే పో, వెళ్ళిపోతు.
నా అంతా నేను వీడియోలు చేసుకుంటా, నా అంతా నేను ఉంటానని చెప్పిన. నా కోసం నేను వచ్చినప్పుడు నువ్వెందుకు వస్తున్నావు మళ్ళీ ఇడికి?
సరే చెప్తున్నాను, అంత దూరం నుంచి నేను కెమెరా పట్టుకొని వచ్చింది. సరే నెక్స్ట్ నాతో మాట్లాడద్దు, నాకు సంబంధం కూడా లేదు, సరేనా?
లేదనే కదా నేను ఇడికి వచ్చిన.
సరే వెళ్ళిపోతున్నా పో.
నువ్విక రావని ఎదలో చప్పుడు, నమ్మక తప్పని నిజమైనప్పుడు.
సంబంధం లేదు, అవసరం కూడా లేదు.
అంత దూరం నుంచి వచ్చినా కూడా ఇంత లేదు అవసరానికి ఏదో పెద్ద
ఏమో ఎటు వెళుతున్నా, ఏదో పని చేస్తున్నా.
చూసి రామ్ అంటే లైక్ ఇది నిజమైన క్యారెక్టర్ అసలైంది. ఏదో నవ్వుకుంటూ ఉండి వీడియోలు చేయడమే తప్ప అసలు ఇంత కూడా ఏం లేదు. మీకే అర్థమవుతుంది కదా అంత దూరం నుంచి వచ్చినాక ఇది నా సిచ్యువేషన్.
ఏందారి కానీ ఇది
మళ్ళీ ఎందుకు కిటికీలకి ఏం చూస్తున్నావు మరి?
ఏం కిటికీలకి వెళ్ళి ఎవరు చూసి నీకు?
ఎందుకు చూస్తున్నావు మళ్ళా?
పోయి ఇడికెళ్ళి పో, నీకు ఏం సంబంధం ఈడ?
నేను అంటే నేను నేను వస్తా, నన్ను బయట నుంచి పెట్టి నువ్వు లోపల ఎంజాయ్ చేస్తున్నావు.
ఏం ఎంజాయ్ చేసి లోపల పోయి?
ఇది మస్తు అర్థమవుతుంది, మస్తు బాధపడ్డావు కదా ఇన్ని రోజులు,
అవును మళ్ళీ పడ్డానికి ఇడికి వచ్చిన. పో, నాకు అవసరం లేదని చెప్పినా కదా. ఎన్నైతే మాటలు అన్నావో, ఎన్నైతే తిట్లు తిన్నావో వెళ్ళిపో, గమ్మున వెళ్ళిపో అన్నావు కదా, మస్తు మాటలు అన్నావుగా.
మస్తు అర్థమైంది. ఇక నీగా
పో, నాకు అవసరం కూడా లేదు ఈసారి. పో,
మాట్లాడు, ఎందుకు పెడుతున్నావు ఎందుకు పెడుతున్నావు?
ఏం మాట్లాడాలి నీతోని? అవకాశం కూడా లేదు మాట్లాడేది, నాకు అర్థమైందా? ఓ మస్తు మాటలు అన్నావు, ఇడికెళ్ళి గమ్మున వెళ్ళిపో అని చెప్పిన. కింద వాళ్ళు చూస్తే అన్న వాళ్ళు తిడతారు మళ్ళా.
ఇవి రోటేసా చెప్తున్నావు.
కొట్టు ఎట్లా చేస్తావు చూస్తా.
చెప్తున్నా మరి
అన్న వాళ్ళు తిడతారు లొల్లి, గమ్మున వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిపో harika, వద్దు.
నేను పోను అంటే నీకు ఇంత కూడా కొంచెం లేదా
ఏం కొంచెం కావాలా? దగ్గర ఉన్నప్పుడు మస్తు చూసుకున్నావు, మస్తు అయిపోయిందిగా.
చూసుకున్నా, అందుకే ఇట్లా మంచి చూసుకుంటేనే ఇట్లా వస్తాయి అనమాట.
అవును, దగ్గర ఉన్నప్పుడు మస్తు చూసుకున్నావు, అయిపోయింది.
అందుకే ఎట్లా ఉండాలంటే అట్లా ఆల్రెడీ పోయి కదా వదిలేసి ఆడ లెక్క ఉంటే మంచిగా ఉంటుండే.
దగ్గర ఉంటేనే వేస్ట్ నీతో లొల్లిలేవు. అవును ఉండు, వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో, దానిలో ఏముంది?
చూడు ఇంకోసారి కనుక harika అని రావాలా, ఇప్పుడు ఎట్లయితే వీడియో పెట్టుకుని ఉందో
అవసరం కూడా లేదు, నేను కాంప్రమైజ్ కూడా కాను. నువ్వు అసలు ఎందుకు వచ్చినావు ఇంత దూరం, నీకు అవసరం కూడా లేదు.
దూరాన్ని దరి చేర్చే ప్రేమే నీదే.
కింద ఓనర్లు ఉంటారు, తిడతారు, జరుగు.
మాట్లాడు. సరే వీడియో ఎండ్ ఇచ్చేద్దాం, దా బయటికి రా, బయటికి రా.
ఏం ఎండిస్తావు ఏం ఎండిస్తావు?
సరే దా, నేను కూడా చెప్తా.
నేను ఎండియ్యా, నేను అసలు నీతో మాట్లాడా, నాకు మాట్లాడబోతే అయితే లేదు.
నువ్వు ఎట్లా పెట్టినావు వీడియో, వీడియో డిలీట్ చేయి, వెళ్ళిపోతా. వీడియో డిలీట్ చేయి, నా టార్చర్ పెడుతున్నావు.
ఏం చేసిన వీడు? నా అంతలో నేను నా బాధలు నేను చెప్పుకున్నా, నా టార్చరే మళ్ళీ అది.
నేను పెట్టాలా గలీజ్గా పెడతా మరి నేను కూడా.
ఏ నువ్వు లొల్లి చేయడానికి ఏడుకోవచ్చు, నేను నేను వస్తున్నాను.
దా మాట్లాడు.
నువ్వు గమ్మున ఫస్ట్ వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపో అంతే చెప్తున్నా నేను.
నేను పోను, నేను పోను, నేను ఎందుకు పోవాలా, నేను పోను.
పోవారికా, కింద ఓనర్లు తిడతారు, ఓనర్లు తిడతారు.
సరే వీడియో మొత్తం క్లారిటీ ఇచ్చేయి, క్లారిటీ ఇచ్చి క్లారిటీ ఇప్పటి నుంచి నాకు సరే ఇదే మాట మిగులు.
ఏం క్లారిటీ అలా? నాకు నీతో సంబంధం లేదు. మళ్ళీ నువ్వు ఇంత పొద్దుగాల వచ్చి ఏంది ఇది అంత తమాషాలు?
పొద్దున్నే వస్తున్నా, సాయంత్రం వస్తున్నా, ఎవరికి ఎందుకు చెప్పాను, నువ్వు నాకు చెప్పి పోయినావా
ఎవరికి చెప్పొచ్చు నువ్వు? ఏం చెప్పివైనా నీకెందుకు నేను చెప్తా? నేను నీతో మాట్లాడితేనే నేను నాకు నీతో అవసరం కూడా లేదనే నేను ఇక్కడికి వచ్చేసిన గమ్మున.
అంటే నీకు అంత దూరం నుంచి వస్తే కూడా కొంచెం కూడా లేదు.
అవసరం లేదు నాకు.
అదే కొత్త వాళ్ళు వచ్చినట్టు, కొత్త ఫ్రెండ్స్ దొరికినట్టు.
నువ్వేమన్నా అనుకో, ఎప్పుడు ఇదే అనుకో, ఇదే డౌట్లు, ఈ డౌట్ల వల్ల నేను దూరం వచ్చిన. దూరం ఉంటేనే మంచిగా ఉంటాం బై, అందుకే ఉండ నేను నీతోని.
సరే ఎంతెంత బాధ పెట్టినావో
ఆ బాధ నువ్వు పెట్టినావో నేను పెట్టినావో తెలుసు, అందరికీ తెలుసు. అందుకే నేను ఇక్కడికి వచ్చిన గమ్మునగా ఈడ బతుకుతున్నా ప్రశాంతంగా బతకని. ఈడ కూడా వచ్చి నన్ను టార్చర్ పెడతా అంటే పెట్టు.
ఆ దొంగ ప్రామిస్ లో గుళ్ళుండి దొంగ ప్రామిస్ లేచింది కాక ఇప్పుడు మళ్ళా
ఏం ప్రామిస్లు? అవును వేసిన మంచి ఉంటావేమో అని చెప్పి వేసిన, మంచి ఉంటావేమో నీతోనే ఉందాం అనుకున్నా.
సరే ఏం చేసినావు,
ఆ మనిషిని ఇంత ఇంత గుంజేస్తే ఎట్లుంటాడు చెప్పు మనిషి?
ఏం చేసినా చెప్పు మరి, చెప్పు మరి ఏం చేసినా?
ఆ నీకు తెలియదా ఏం చేసినావు?
ఏం చేయలేదు.
ఆ ఎవరు ఫోన్ చేస్తే టార్చరు, ఏం చేస్తే టార్చరు, ఏడికి పోయినావు ఏం లేదు, ఎవరితో పోయినావు ఏడుంటున్నావు ఏం లేదు, వీడియో కాల్ చేయి, అది చేయి ఇది చేయి, ఏంది అంతా?
ఆ ఖాళీ వీడియో మట్టికి ఇట్లా పెట్టుకొని ఖాళీ వీడియో మట్టికి ఇంత ఇంత బాధ పడుకొని తర్వాత ఈడు ఒక్కడుండి ఎంజాయ్ చేస్తున్నా అనమాట.
నీకు అంత ఉంటే నువ్వు వచ్చి చూసుకోవాలా.
ఈడికొచ్చి
ఒక్కడుండే ఎంజాయ్ కాదు, నేను ఒక్కడిని ఉంటా అని చెప్పేసి వచ్చినా, నాకు పీస్ కావాలంతే.
నాలో ప్రతి ప్రాణం నువ్వే కాదా తెలిసి.
అవును ఈడ మనసు మంచిగా ఉంది, నువ్వే కూడా వచ్చినావు కదా చూసినావు, ఎవరైతే లేరు, నేను ఎవరితో ఉంటాను, నా అంతా మా అన్న వాళ్ళతో ఉన్నా.
ఎంజాయ్ చేయడం
అంత చూసుకుంటా అంటే లోపల కూడా పోయి చూసుకో, ఏం లేదు.
అన్న వాళ్ళ చెప్పిర్లే ఈడికి వచ్చినాక ఏం చేస్తున్నావు అని.
అర్థమైందా? ఆ మీకు అందరు చెప్తారు అసలు నేను ఈడ ఉన్నాను కూడా నీకు తెలియదు, ఆడ పట్టుకొని వచ్చేంత వరకు నీకు తెలియదు.
ఎందుకు తెలియదు నాకు తెలుసు కాబట్టి నేను ఆయన అడిగిన.
ఎవరికి అడిగినావు?
ఆయన చెప్పిండు.
అరే మరి నువ్వు ఒక్క ఫోన్ కూడా వేయలేవు కదరా నువ్వు అడిగింది.
నేనే ఏనియలే, నేనే ఏనియలే.
ఇవే అన్ని దొంగ రూలు, ఆలాలు ఒకటి అవుతారు. అందుకే నేను ఎవరికి చెప్పా నేను నేను అందుకే ఎవరికి చెప్పకుండానే వచ్చినా నేను ఇక్కడికి.
పాలలో ఒకటేం కాలే.
నాకు తెలుసు వీడికి వెళ్ళి ఇంకో జగాలు వెళ్ళిపోతేనే సెట్ అవుతాను, నాకు తెలుసు.
అదే అదే
నీ పంతం నీదేనంటావే.
ఖాళీ ఇట్లా వీడియో పెట్టుకొని వచ్చేస్తే అయిపోతుంది.
గమ్మున వెళ్ళిపో.
ఇంకా ఎన్ని రోజులు నువ్వు మూడు సంవత్సరాలు ఉన్నాను అతను వీడియోలు చేసినావా అన్ని.
అయితే ఏమైంది, మూడు సంవత్సరాలు ఉన్నా అంటే నువ్వు ఎంత ఏం చేస్తే భరించుకుంటున్నా అయింది నీకు తెలియదా?
అట్లా ఎట్లా ఏం చేసిండు? నిన్ను చంపేసిందా? నిన్ను చంపేసిందా?
చంపినా కన్నా ఎక్కువ టార్చర్ పెడుతున్నావు, అర్థమైందా?
అవును, ఇప్పుడు నాకు తెలుస్తుంది, నాకు తెలుసు.
చంపినా కన్నా ఎక్కువ టార్చర్ పెడుతున్నావు.
ఇప్పుడు నన్ను మొత్తానికి చచ్చిపోయినా కూడా ఏదో మాట్లాడాలంటే మాట్లాడుతున్నా.
అవును మాట్లాడు, మళ్ళీ ఇంత చేసి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నా అంటే యాక్టింగ్ చేస్తున్నావు ఇదంతా నువ్వు ఇక్కడికి వచ్చి కూడా.
నేను యాక్టింగ్ చేస్తున్నా, నువ్వు యాక్టింగ్ చేసుకుంటా వీడియో పెట్టుకొని రాలే.
అవును మళ్ళా నేను యాక్టింగ్ కాదు, నేను బరాబర్ ఉందని చెప్తున్నా, నేను ఇది చేసిన అని చెప్పి పెట్టినా.
మళ్ళీ ఎందుకు నా నన్ను మరి నన్ను ఎందుకు అట్లనే అంటున్నావు? అట్లనే అనుకోవచ్చు కదా, నన్ను కూడా బాధపడుకొని వచ్చిందని. నన్ను ఎట్లా యాక్టింగ్ అని నువ్వు ఎట్లా జడ్జి చేస్తున్నావు?
అవునా harika, ఇప్పుడు ఇవన్నీ కాదు, నువ్వు ఆడ టార్చర్ పెడుతున్నావు కాబట్టి ఇక్కడికి వచ్చినా, ఇక్కడికి వచ్చినా కూడా నీకు ఎవరో ఒకరు చెప్పారు కదా, వచ్చినావు కదా, కలిసినావు కదా, వెళ్ళిపో ఇప్పుడు బస్ చాలు, వెళ్ళిపో.
చెప్పింది వచ్చిన. ఆహా
ముఖం చూసినావు వెళ్ళిపో, ఎందుకు వచ్చినావు మళ్ళా? చాలు, నేను ఎవరితో కూడా లేనుగా, నా అంతా నేనున్నాగా, వెళ్ళిపో గమ్మున పో.
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా.
పోను నేను, నారా నువ్వు కూడా రాబోదాం. సారీ చెప్పినా కదా, ఇంకోసారి నేను నిన్ను ఏమన్నా
నువ్వు మళ్ళీ ఇంత చెప్తే ఇట్లా జిడ్డులా జిడ్డులాగా పెట్టకు నన్ను, జిడ్డులాగా పెట్టకు. వచ్చి రెండు రెండు రోజులు అవుతుంది అంతే, ప్రశాంతంగా ఉండని చాలు. పో, ఒక వారం ముందు వస్తా పో.
అవసరం, నేను కూడా ఉంటా.
అమ్మారా ఏడిపోయినా టార్చరేనా harika, నాకు అర్థం కాదు. ఇది కూడా టార్చరే నువ్వు పెట్టేది నాకు.
నేను ఇంతసేపు బతిలాడించుకుంటా మాట్లాడినా, ఇక నాకు మైండ్ ఖరాబ్ అయింది అనుకో చెప్తున్నా. Tarun గల్లీ గల్లీ ఒక్కటి చేస్తాను.
ఏం చేస్తావు ఏం చేస్తావు?
నాకు ఏ ఎన్నిసార్లు చెప్పాలా నేను నీకు?
చెయ్యి చెయ్యి చెప్తా. నువ్వు మళ్ళీ ఇప్పుడు కూడా కొడుతున్నావు, చేతి మస్తులే పడుతున్నావు.
ఎంతసార్లు బతిలాడించుకుంటావు?
నేను నీ మీద చేతి వేయక కాదు, వేయొద్దని చెప్పి వేస్తాలే అంతే. మళ్ళీ చూడు, మళ్ళీ గలీజ్ చేయాలంటే చేతులు కాదు కాలు కూడా వేసి కొడతాను నేను చెప్తున్నా.
ఇగో నేను మళ్ళా మళ్ళీ
నేను రాను అన్నప్పుడు రాను harika, నాకు అవసరమే లేదు, నేను హైదరాబాద్ కూడా రాను.
నాకు అవసరం రా, నాకు అవసరం.
అవసరం, నువ్వు మారినప్పుడు నేనే వస్తా పో.
నేను మారినా నడు.
ఏం మారి నువ్వు?
అట్లా ఏవో నీ లెక్కలు చెప్పిన అనుకో తూ అని ఉంచుతారు నేను. అర్థమైందా? పో, నేను గమ్మునున్నా, అర్థమైందా?
అవును లెక్కలు చేసినావు అంటే ఏం చేసినా ఏం చేసినా అంటే నువ్వు అటు ఇటు చేసి నన్ను తీసుకొని పోవాలి అంతే నీ టార్గెట్.
నడు నడు. అవును అవును, ఎట్లా రావో చూస్తా, ఎట్లా రావో చూస్తా,
నేను రాను, అవసరం కూడా లేదు, రాను నేను అంతే. కుళ్ళ చెప్తున్నా రాను, నువ్వు ఎవరికైనా చెప్పు.
ఎట్లా రావో చూస్తా.
అరే తీసుకోవరా బే, ఈమెకి తీసుకో, అందరు చూస్తారు లొల్లి లొల్లిలు అయితే తీసుకో ఈమెకి.
ఆయన తీసుకోపోతాడు.
మళ్ళీ తీసుకోమని చెప్పానికి
ఇరుగురు కన్నా ఈ కలలో చెరి ఒకరైనా ఈ కథలో.
నేను ఇక్కడికి వచ్చి ఇంత బాధ పెడుతున్నా కూడా ముఖం మీద డోర్లు వేసుకుంటా ఇష్టం ఉన్న మాటలు మాట్లాడుతున్నాడు.
ఆమెకు తెలుసు డోర్లు ఎందుకు పెడుతున్నా, ఏం చేస్తున్నా ఏం లేదు అన్నీ తెలుసు.
మీరే చెప్పండి కామెంట్లా. అవును
అసలు నేను నీకు వచ్చిన కారణం కూడా ఏంటో కూడా ఆమెకు తెలుసు, అందుకే నేను వచ్చిన బ్లాక్లో పెట్టేసి వచ్చిన.
అవును, ఎందుకు వచ్చిండంటే అదే బ్లాక్లు ఎందుకు పెట్టొచ్చిండంటే ఈడ ఏమేమి చేసినా నాకు తెలిసే అని చెప్పేసి బ్లాక్ చేసుకున్నా అంతే.
చెప్పు. ఇంత దూరంలో ఉన్నప్పుడు ఆమెకి ఏం తెలుస్తాయి?
బట్ ఆయన ఏడున్నా ఎక్కడున్నా నాకు అన్నీ తెలిసిపోతుంది. నేను నీ లెక్క నటించలే, నేను నీ లెక్క ఇన్ని రోజులు నటించలే, నేను ఏది చేసినా ట్రూగానే నేను ఉన్నా.
అవును జీవించినావు, జీవించింది, నటించలే, జీవించింది.
ఏమన్నా బాండ్ ఏదైతే ఉందో
ఈ మాటలు నేనే ఇందాక వచ్చిన, నా బాగుండి ఇట్లుంది. మళ్ళా ఏడిపోయినా
అవును, అందుకే నువ్వు అయినా నేను పోలే. నేను పోతే మాత్రం చెప్తున్నా ఊరేసుకుంటావు,
మనదనుకున్నా రేపటిలో మనమేమయ్యామింతటిలో.
అర్థమైందా?
చాలా ఒకప్పుడు ఉండే ఊరు వేసుకున్నాడు, బ్లేడ్లతో కోసుకున్నాడు, అవన్నీ ఇప్పుడు ఏం లేవు. అవి ఇష్టంతో ఉంటే ఎట్లుండాలి తెలుసా? చెప్పింది తినాలా. మరి అంత డౌట్తో ఉంటే మంచి వేస్ట్. ఉండొకటే లేనొకటే, లైఫ్లో ఉండొకటే లేనొకటే.
అవును సరే, నేను నెక్స్ట్ వీడియో పెట్టి చెప్తున్నా, నేను నెక్స్ట్ వీడియో పెట్టి మరి మాట్లాడతా.
ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు నువ్వు?
చూడు చూడు
దీనికి పెద్ద చేసుకోకు, ఏం అప్లోడ్ చేసుకోకు, ఏం చేసుకోకు, గమ్మున వెళ్ళిపో.
నేను చేస్తాను. నువ్వు ఎట్లా చేసినావు, నువ్వు డిలీట్ చేయి, నేను కూడా డిలీట్.
నేను ఆ ఫోన్ కొంచెం చేసుకుంటా నేను.
సో ఫైనల్గా ఇదనమాట సిచ్యువేషన్. అంటే రా అంటే బాధపడి రావడం కూడా అది ఒక యాక్టింగ్ అంటున్నాయనే. అట్లాంటి పర్సన్తో ఇన్ని డేస్ నేను ట్రావెల్ చేసిన అనమాట. మీకే అర్థమవుతుంది కదా, లైక్ నేను కరెక్ట్ చేసినా రాంగ్ చేసినా, ఈయనతో ఉండాలా లేదా నేను ఎందుకు ఎందుకు చేస్తాను నీకు?
నువ్వు కిందికి పోయి వీడియోలు చేసుకోపో, కింద పోయి వీడియోలు చేయ. కెమెరా ఆఫ్ చేయరా అభి, కెమెరా ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి.